Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మనము ఒక బ్యూటిఫుల్ నర్సరీ చూద్దాం. ఈరోజు మన వీడియోలో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు ఫస్టే నోటిఫికేషన్ వస్తుంది. ఈ నర్సరీ చూస్తుంటే నాకు కడియమే గుర్తొస్తుంది. మా కడియపులంకలో కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ వింటర్ అంటేనే మనకి చామంతి పువ్వులు, వింటర్ సీజన్ వచ్చిందంటే చామంతి పువ్వులు చక్కగా విరబోస్తుంటాయి. మనకి మంచి మంచి కలర్స్తో వస్తుంటాయి చామంతి పువ్వులు. చామంతి పువ్వులు అంటే ఎన్నో కలర్స్ ఉంటాయి, దాంట్లో బోల్డ్ అన్ని రకాలు ఉంటాయి. అవన్నీ ఈరోజు మనము ఈ నర్సరీలో చూద్దాము. ఈ నర్సరీ చూసారా, ఇది ఎక్కడుందంటే మన విశాఖ జిల్లాలోని విశాఖ డైరీ పక్కన గణేష్ నర్సరీ. ఇది చాలా బాగుంటుంది ఈ నర్సరీ. మన విశాఖ డైరీ పక్కనే ఉంటుందన్నమాట. మన స్టీల్ ప్లాంట్ నుంచి వెళ్తుంటే రైట్ సైడ్ విశాఖ డైరీ పక్కన ఉంటుంది. చాలా బాగుంటాయి, రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. గాజువాక దాటిన తర్వాత విశాఖ డైరీ వస్తుంది. విశాఖ డైరీ పక్కనే ఉంటుందన్నమాట గణేష్ నర్సరీ. చామంతి పువ్వులు చూసారా ఎన్ని రకాలు కనిపిస్తున్నాయో మనకి. ఇదివరకు ఒక దేశవాళీ రకమే ఉండేది, ఇప్పుడైతే చూడండి హైబ్రిడ్లో ఎన్ని రకాలు వచ్చాయో. ఇవి బుట్ట చామంతి, బాల్ చామంతి, బుట్ట చామంతి ఇలాంటివి అంటారు. అవన్నీ మంచి మంచి కలర్స్తో ఉన్నాయి. కాస్ట్ కూడా ఈ పెద్దవైతే చాలా కాస్టే ఉన్నాయి. ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి మొక్క ఉంది ఇక్కడ. అన్ని నర్సరీలు అయితే సెవెంటీ హండ్రెడ్ అలా ఉంది, కానీ ఇక్కడైతే మనకి ఫిఫ్టీ రూపీస్ నుంచి మొక్కలు దొరుకుతున్నాయి. ఇక్కడ చూడండి అన్ని రకాల చామంతులు కనిపిస్తున్నాయి కదా. మనకి సైజుని బట్టి ఒక్కొక్కటి రేటు ఉంటుంది. చిన్న కవర్ అయితే ఫిఫ్టీ రూపీస్, దానికన్నా పెద్ద కవర్ అయితే సెవెంటీ రూపీస్, దానికన్నా కొంచెం పెద్దదైతే హండ్రెడ్ రూపీస్ ఉంది. అవే మొక్కలు మనకి కుండీల్లో పెడితే వేరే రేటు ఉన్నాయి. ఒక్కొక్కటి one fifty, two fifty, three hundred అలా ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి కుండీల్లో పెట్టి అమ్ముతుంటే మనకి దానికన్నా ఇలా కవర్లో తీసుకుని మనం కుండీ కొనుక్కుని వేసుకుంటే కొంచెం మనకి కలిసి వస్తుందన్నమాట రేటు. చూసారా ఎన్ని కలర్ చామంతులు ఉన్నాయో, అసలు అన్ని రకాల గ్రీన్ కలర్ కూడా ఉంది చామంతి. అసలు ఆ గ్రీన్ కలర్ అయితే ఎంత బాగుందో, దాంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఎల్లో, మెరూను, అసలు కుంకుమ కలర్ అయితే ఎంత బాగుందో చామంతి, చాలా బాగుందన్నమాట. ఇది చూసారా వైట్ కలరు ఫిఫ్టీ రూపీస్ ఇది. ఇదే దీన్ని కుండీలో పెట్టి అమ్మితే హండ్రెడ్ రూపీస్, వన్ ఫిఫ్టీ అలా ఉందన్నమాట.
చాలా బాగున్నాయి. దాంట్లో అసలు బోల్డన్ని రకాలు ఉన్నాయన్నమాట. చూడండి, ఇది వన్ ఫిఫ్టీ, వన్ ఫిఫ్టీకి ఎల్లో కలర్ అనమాట చామంతి. దాన్నే కవర్లో పెడితే మనకి ఫిఫ్టీ రూపీస్కి సెవెంటీ రూపీస్కి ఇస్తున్నారు. ఇవన్నీ చూసారా ఎంత బాగున్నాయో, మంచి మంచి కలర్స్ చామంతి ఉన్నాయి. ఎల్లో కలర్ చూడండి, ఎల్లో కలర్ షేడ్స్ అన్నమాట. ఇవన్నీ చాలా అందంగా ఉన్నాయి. ఈ చామంతి పువ్వులు చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంతా చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ చూసారా మొక్కలు పైన పెట్టారు చూడండి, ఎంత బాగా డెకరేట్ చేశారు అవన్నీని. క్రోటన్స్ మొక్కలు పెట్టారు పైన. ఈ చామంతి మొక్కలన్నీ చూడండి, అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. బుట్ట చామంతి, అదే బాల్ చామంతి, బుట్ట చామంతి అంటారు కదా, అవైతే ఒక్కొక్కటి ఐదు వేలు పదివేలు అలా కూడా ఉన్నాయి రేట్లు. అంత బాగున్నాయి అన్నమాట. యాభై రూపాయల దగ్గర నుంచి ఐదు వేలు పదివేలు రేటు వరకు ఉన్నాయి ఇక్కడ మొక్కలు. చామంతులు కూడా ఇంత రేటు ఉన్నాయా అనుకుంటున్నా. అంటే పెద్ద పెద్ద కుండీల్లో పెట్టి వేశారనమాట. ఇది ఆఫీసుల ముందు అలాంటి చోట పెట్టుకుంటుంటారు కదా. గులాబీలు కూడా చాలా రకాలు ఉన్నాయి, బాన్సాయి మొక్కలు ఉన్నాయి. ఇది చూసారా, ఇది కమలాపలం లాగా ఉంది, ఆరెంజ్ అనమాట. అసలు ఎంత బాగుంది, చెట్టు నిండా కాయలు ఉన్నాయన్నమాట. ఇవి చాలా బాగున్నాయి కదా చూస్తుంటే. అది కూడా ఐదు వేలు అంతా చెప్పారు. ఈ గులాబీలు చూడండి, ఇప్పుడు మొగ్గలు వస్తున్నాయి, చాలా బాగున్నాయి గులాబీలు కూడా. అది కూడా యాభై రూపాయల దగ్గర నుంచి ఉంది మొక్క. ఇది హైబ్రిడ్ బంతులు, ఎల్లో కలరు ఆరెంజ్ కలరు ఉన్నాయి, చాలా బాగున్నాయి. చిన్న బంతులు కూడా ఉన్నాయి, అది కూడా ఫిఫ్టీ రూపీసే ఒక్కొక్కటి. బుట్ట చామంతి అనమాట. గులాబీలు ఇవి చాలా అందంగా ఉన్నాయి. రేట్లు కూడా పర్వాలేదు, రీజనబుల్గానే ఉన్నాయి, మనం తీసుకోవచ్చు. సీజనల్ ఫ్లవర్స్ అన్నీ రీజనబుల్గానే రేట్లు ఉన్నాయి. ఈ బుట్ట చామంతి చూడండి, ఇది ఫైవ్ థౌజండ్ అంట ఒక్కటిని. చాలా పెద్ద కుండీలో పెట్టారనమాట. కుండీ అయితే చాలా పెద్దది ఉంది, కుండీ కనిపించకుండా పువ్వులు వచ్చాయి అవి. అన్ని రకాల కుండీలు కూడా దొరుకుతున్నాయి ఇక్కడ. మనం ఒక మొక్క తీసుకుని కుండీ కూడా తీసుకుని దాంట్లోనే పెట్టేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగున్నాయి. Vizag లో నర్సరీల కన్నా ఈ నర్సరీలోనే రీజనబుల్గా రేట్లు ఉన్నాయి మనకి. బయట నర్సరీకి ఇక్కడికి చాలా తేడా ఉంది. నేను బయట నర్సరీల్లో కూడా తీసుకున్నాను, చాలా కాస్ట్ ఉందన్నమాట. ఇక్కడైతే కొంచెం తక్కువ రేట్లే ఉన్నాయి. చూసారా చామంతులు, అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు కదా, అంత బాగున్నాయి చామంతులు. కడియంలో కూడా ఇవే రేట్లు ఉన్నాయి, అక్కడికి ఇక్కడికి పెద్ద తేడా ఏం లేదు. ఒక ఐదు రూపాయలు పది రూపాయలు అలా తేడా ఉంటుందన్నమాట ఒక్కొక్క మొక్క మీద. ఈ ఫ్లవర్సే కాకుండా ఇండోర్ ప్లాంట్స్ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. బాన్సాయి కానీ మనకు అన్ని రకాల ప్లాంట్స్ దొరుకుతున్నాయి ఇక్కడ. నేను ఇదివరకు చాలాసార్లు తీసుకున్నాను కానీ వీడియో ఎప్పుడూ పెట్టలేదు ఇక్కడది.
విశాఖ డైరీ పక్క రోడ్డు అనమాట ఇది. మెయిన్ రోడ్ కాకుండా దాని పక్కన ఒక రోడ్డు ఉంటుంది. సాధారణంగా మనం మెయిన్ రోడ్లో నుంచి వెళ్ళిపోతాం కానీ అక్కడ చూడం కదా, పక్క రోడ్లోనే ఉంటుందన్నమాట ఇది. ఈ గణేష్ నర్సరీలో అన్ని రకాల మొక్కలు దొరుకుతాయి మనకి. ఈ పువ్వుల సీజన్ కాబట్టి ఇప్పుడు ఈ వింటర్లో సీజనల్ ఫ్లవర్స్ అన్నీ పెట్టారు. సీజనల్స్ కాకుండా విండోర్ అవుట్డోర్ ప్లాంట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారు ఈ మొక్క చూసారా? ఈ మొక్క పేరు ఏదో చెప్పారు, మర్చిపోయాను. ఈ మొక్క అయితే చాలా కాస్ట్ ఉందంట. చిన్న మొక్కే ఫైవ్ థౌజండ్ అని చెప్తున్నారు. అది వెరైటీగా ఉంది అసలు. ఆ ఫ్లవర్ చూడండి, చాలా గులాబీలాగా ఉందన్నమాట. నెక్స్ట్ ఈ మొగ్గలు చూడండి ఎంత బాగున్నాయో. చిన్న చిన్న మొగ్గలు వచ్చి ఫ్లవర్ అయితే చాలా పెద్దది వస్తుంది. చాలా బాగున్నాయి ఈ మొక్కలు కూడాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఈ మొక్క గురించి కనుక్కుందాం. ఈ ప్లాంట్స్ చూడండి, అన్ని రకాల ప్లాంట్స్ ఉన్నాయన్నమాట. ఫ్రూట్స్ మొక్కలు అవి కూడా ఉన్నాయి. స్నేక్ ప్లాంట్ చూసారా లోపల, ఇవి కూడా అమ్ముతున్నారు. ఇవన్నీ చూడండి ఇండోర్ ప్లాంట్స్, మనీ ప్లాంట్స్ అన్నీ అన్ని రకాలు పైన హ్యాంగింగ్ మొక్కల కింద పెట్టారు. ఇవి చూసారా ఆంథోరియం ప్లాంట్స్. ఇది ఒక్కటి ఫైవ్ థౌజండ్ అంట. అసలు ఎంత బాగా వచ్చాయి అన్నమాట. చెట్టు నిండా ఫ్లవర్స్ వచ్చాయి, ఎంత బాగున్నాయి చూడండి. అదంతా ఆంథోరియం ప్లాంట్స్. అక్కడ అడిగితే ఎంత అని ఫైవ్ థౌజండ్ అని చెప్పారు ఆ మొక్క ఒకటి. చాలా కాస్ట్ ఉంది ఇదైతే. ఎంత హెల్దీగా పెరిగాయి చూడండి మొక్కలు. ఈ వింటర్లో మొక్కలన్నీ చాలా హెల్దీగా వస్తాయి. చలికాలంలో చాలా బాగా వస్తాయి మొక్కలన్నీ. ఇవన్నీ ఆగ్లోనిమా ప్లాంట్స్ అన్నమాట రకాలు. ఆగ్లోనిమాలో చాలా రకాలు ఉన్నాయి చూడండి. దీంట్లో కూడా మంచి మంచి రకాలు ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగుందో. దీంట్లో లీవ్సే చక్కగా మంచి రెడ్ కలర్ వచ్చాయి. ఇవన్నీ చూడండి ఈ ప్లాంట్స్ అన్నీ చిన్న చిన్న కుండీల్లో. ఇవి కూడా కొంచెం కాస్టే ఉన్నాయి ఈ మొక్కలన్నీ. ఈ పీస్ లిల్లీ చూడండి చక్కగా ఫ్లవర్స్ వచ్చాయి ఇప్పుడు. ఇవన్నీ ఆగ్లోనిమా ప్లాంట్స్లో కలర్స్ అన్నమాట. ఇది చూడండి ఏదో దొండపాదులాగా ఉంది, ఎంత బాగుందో. నేను ఈ మొక్క తీసుకుందామని పక్కన పెట్టాను, రేట్ అడుగుదామని. చూస్తే అది రెండు వేలు చెప్పాడు చిన్న మొక్క. అది క్రేపర్ లాగా వస్తుందంట, చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయంట అది. అవన్నీ చూడండి, తులసమ్మ వేసుకోవడానికి కుండీలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ ఆగ్లోనిమా ప్లాంట్సే, వాటిల్లో రకాలు. స్నేక్ ప్లాంట్, మనీ ప్లాంట్స్లో రకాలన్నమాట ఇవి.
హ్యాంగింగ్ ప్లాంట్స్ కూడా మంచి మంచి రకాలు ఉన్నాయి దాంట్లో. ఇది చూసారా, ఆగ్లేనిమా వైట్ అనమాట. ఇది కూడా కొంచెం రేటే చెప్పారు, తీసుకుందాం అనుకున్నాను. రేట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట ఇవి కూడా. ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, అవుట్డోర్ ప్లాంట్స్ కొంచెం తక్కువే ఉన్నాయి, పర్వాలేదు. ఇండోర్ అయితేనే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ఇటు ప్రక్కంతా మందారాలు, అన్ని రకాల మొక్కలు ఉన్నాయన్నమాట. గుత్తు పువ్వులు, నెక్స్ట్ చూడండి క్రోటన్స్, ఇలాంటివన్నీ ఉన్నాయి ఇటు ప్రక్కంతా. చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవి కూడా కొంచెం తక్కువలోనే ఉన్నాయి రేట్లు. చామంతులు ఏంటంటే ఇప్పుడు సీజనల్ కదా, సీజనల్ ఫ్లవర్స్ మనకి తక్కువ రేట్లోనే వస్తాయి కొంచెం. మందారాలు కూడా ఫిఫ్టీ రూపీస్కి భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి మందారాల రేట్లు కూడా, పర్వాలేదు. మంచి మంచి కలర్స్ ఉన్నాయి మందారాల్లో. ఈ బుట్ట చామంతి చూడండి, ఇది థౌజండ్ రూపీస్ అంట చిన్నది. ఇది క్రోటన్స్ మొక్కలు, ఇవి కూడా భలే బుట్టల్లాగా వచ్చాయి. ఇవి కూడా కొన్ని సీజనల్ ఫ్లవర్స్ ఉన్నాయి, క్రోటన్స్ ఇవి. ఈ మొక్కలన్నీ కడియపులంక నుంచి తీసుకొస్తారంట. కడియంలో అన్ని రకాల మొక్కలు ఉంటాయి. వీళ్ళు హోల్సేల్గా తెస్తారు కదా, వీళ్ళకి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ బోల్డ్ అంత పడతాయి అన్నమాట కాస్ట్. బోల్డ్ రేటు పడుతుందండి మాకు ఈ ట్రాన్స్పోర్ట్ వల్ల అనేసి అంటున్నారు వాళ్ళు. అయినా యాభై రూపాయలకు మొక్క ఇస్తున్నారంటే గ్రేటే కదా. మాకు అక్కడి నుంచి వచ్చేటప్పటికి చాలా మొక్కలు కొన్ని వేస్ట్ అయిపోతున్నాయండి, లాభం కూడా సరిగ్గా రావట్లేదని చెప్తున్నారు వాళ్ళు. అంతే కదా, బిజినెస్ అంటే ఆటుపోట్లు అలాగ ఉంటాయి. కానీ సీజనల్ ఫ్లవర్స్ వచ్చినప్పుడు మంచి లాభాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు అందరూ మొక్కలను పెంచుతున్నారు. ఇలాంటి సీజనల్ ఫ్లవర్స్ కొనుక్కుని మన ఇంటి ముందు పెట్టుకుంటే మన ఇల్లు ఎంతో అందంగా ఉంటుంది. ఇక్కడ చూడండి వినాయకుడి దగ్గర ఎంత చక్కగా పెట్టారో. ఇది లక్కీ ప్లాంట్ అన్నమాట. పక్కన చాలా బాగుంది లక్కీ ప్లాంట్ అయితేని. వినాయకుడి చుట్టూ మంచి మంచి మొక్కలు పెట్టారు. ఓకే ఫ్రెండ్స్, Vizag లో నర్సరీ చూసారు కదా డైరీ పక్కన. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.